వద్దని చెప్పినా వినిపించుకోకుండా బెట్ కాసి మరీ బెట్ ఓడిపోయినాడు. యాక్చువల్గా బెట్ ఏంటంటే మంగళవారం రోజు మేము మార్కెట్కి వెళ్దామని తెలుసు కదా, సో రాత్రి కూడా మార్కెట్కి వెళ్ళినాం. అండ్ మార్కెట్లో విషయాలు ఆల్రెడీ మార్నింగే చెప్పాను. అండ్ దాంతోపాటుగా యాక్చువల్లీ ఈ మధ్య ఒక వెహికల్తో స్నాక్ ఐటమ్స్ అయితే పెడుతున్నారు అనమాట మార్కెట్ రోజు. అండ్ అక్కడ జంతికలు, చకోడియాలు, మిక్చర్, ఇంకా మసాలా కాజూస్ కూడా ఉన్నాయి. So last week already masala kaju తీసుకున్నాం, టేస్ట్ చాలా బాగుంది, కానీ కాస్ట్ ఎక్కువ ఉంది. అండ్ ఈ వారం కూడా నా హస్బెండ్ masala kaju తీసుకుంటానంటే ఎందుకు బుజ్జి అనవసరంగా ఎక్కువ కాస్ట్ ఉంది కదా, నేనే ఇంట్లో ప్రిపేర్ చేసి పెడతానని చెప్పి అనేసరికి నా హస్బెండ్ బుజ్జి నువ్వు ఎప్పుడు చేయలేదు కదా అంత టేస్టీగా చేయగలవా అని చెప్పేసి బెట్ కాసిండు అనమాట. సో ఓకే ఇంకా మనమైతే ఆగుతామా, బెట్ ఏంటి అని చెప్పి అడిగేసరికి డైరీ మిల్క్ చాక్లెట్ అన్నాడు. ఇంకా అస్సలు లేట్ చేయకుండా ఇంటికి రాగానే ఈ రెసిపీ స్టార్ట్ చేసిన అనమాట. సో మనకు కావాల్సిన ఐటమ్స్ వచ్చి ఉప్పు, కారం, పసుపు, గరం మసాలా, చాట్ మసాలా, మెతిచూర అనమాట. సో కొద్దిగా ఆయిల్ వేసేసుకొని క్యాజెస్ని మంచిగా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసి మసాలాలు యాడ్ చేసేస్తే సింపుల్గా masala Kaju రెడీ అయిపోతుంది. అండ్ చాలా టేస్టీగా వచ్చింది. తనైతే బెట్లో ఓడిపోయి నాకు డైరీ మిల్క్ అయితే తీసుకొస్తా అన్నాడు.